మనల్ని ఇష్టపడే వారు ఎప్పటికీ ఈ తప్పులు చేయరు. ప్రేమ బంధమైనా, పెళ్లి బంధమైనా ప్రత్యేకం. ఈ రెండింటిలో కొన్ని పాటించాలి. అప్పుడే వారి రిలేషన్ కలకాలం హ్యాపీగా ఉంటుంది. మరి ఏం చేస్తే relationship బాగుంటుందో తెలుసుకోండి. మోసం చేయడం. relationshipలో ఎప్పుడు కూడా నమ్మకద్రోహం చేయడం అస్సలు మంచిది కాదు. relationshipలో నమ్మకం అనేది చాలా ముఖ్యం. అంతేకాని అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, విషయాలు దాచడం వంటి పనులు ఉండకూడదు. ఎప్పటికీ నిజాయితీగా ఉండాలి. దూరంగా ఉండడం. హ్యాపీ రిలేషన్ ఎప్పుడు కూడా మంచి కన్వర్వేజేషన్ ఉంటుంది. ఏదొచ్చినా మాట్లాడకుండా ఉండరు. ఎలాంటి సమస్య వచ్చినా మీతో ఓపెన్గానే మాట్లాడతారు. సరిహద్దులు చెరిపేయడం. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత సరిహద్దులు ఉంటాయి. నిజమైన ప్రేమికులకి కొన్ని లిమిట్స్ ఉంటాయి. మీరు చేయకూడని పని చేయమని వారు చేయమని ఎప్పుడూ బలవంతం చేయరు. కాబట్టి దీనిని గమనించాలి. వెళ్ళిపోవడం. relationshipలో సపోర్ట్గా ఉండడం చాలా ముఖ్యం. ఒకరు బాధలో ఉంటే మరొకరు సపోర్ట్ చేయాలి. అంతేకాని వదిలేసి వెళ్ళిపోవడం సరికాదు. మీ ఎఫర్ట్స్ని ఎంకరేజ్ చేసి మీ గోల్స్ రీచ్ అవ్వడానికి ఎంకరేజ్ చేస్తారు.